సపోజ్ మీరు అహంలో ఫలానా పెట్టారనుకోండి, పోయిందంతే, మీరు సంసారంలో పడ్డారు, వచ్చి తత్వం నుంచి జారిపోయినారు. చేతనే గౌడపాదాచార్యులు చెప్పారు మాండూక్య కారికల్లో, తత్వాదప్రచ్యుతో భవేత్. తత్వీభూతుడుగా ఉంటూ తత్వముగా ఉండాలే తప్ప తత్వం నుంచి జారిపోకుండా ఉండుము. తత్వం నుంచి జారిపోవడం అంటే ఎలాగా? అహం అని నేను అన్నాను అనుకోండి, అహం అనే ఊరికే అండం కాదు, అహం అనే అనుభూతిగా ఉన్నాను అనుకోండి, నేనే తత్వం, అహం బ్రహ్మాస్మి, అది బ్రహ్మది. పైగా అహం బ్రహ్మాస్మి అని చెప్పక్కర్లేదు, అదే బ్రహ్మ. కానీ తత్వం నుంచి జారిపోవడం అంటే ఏమిటో తెలుసిన? అహం స్వామి టీవీ ఇంటర్నేషనల్ స్వామి అని ఏదో పెట్టాను అనుకోండి, ఏం కాదా? ఇంటర్నేషనల్ స్వామి కాదా? ఉన్నమాటేగా, నేను ఉన్నమాటే కాదా అంటే తప్పేమనలేదుగా. కాబట్టి అహం స్వామి టీవీ ఇంటర్నేషనల్ అని పెట్టాను అనుకోండి, ఇప్పుడు అహం అది తత్వంలో ఉన్నట్ట జారిపోయినట్ట? జారిపోయింది. అంటే సత్యం చెప్పినా కూడా జారిపోయింది, సత్యమే కదండి. సపోజ్ అహం Swami T V owner of hundred acres of land అని అసత్యం చెప్తే అది ఎలాగో జారిపోయింది, అదే జారిపోయింది. ఆ సత్యం చెప్పండి, అసత్యం చెప్పకండి, సత్యం చెప్పండి. అహం Swami T V so A V G special vedanta Vedanti అని సత్యమే చెప్పండి పోనీ మీరు, అప్పుడు జారిపోయింది. అలా కాకుండా అహం స్వామి టీవీ యమనియమాద్యష్టాంగములతో కూడిన వాడను, ఇహలోక పరలోకములకు అధీశ్వరుడను అని అలా అన్నీ అసత్య, అన్నీ అసత్య, దాంట్లో ఏది సత్యం, అంతా కల్పన, అంతా ఉత్తుత్తి మాటలన్నీ పోగేసి ఇంతంత పొడుగు సంస్కృత సమాసాలు పెట్టి ఓరు వేళ తస్సది ఇలాగంటే సిస్టమ్స్ని తయారు చేసి పెట్టారు. అంతా భేషజం అంటారు. భేషజం అంటే డాబు, డాబు సరి, లోపల ఏముండదు. చదువు ఏదో చదువుతున్నారు. సో ఒక ఆయన వస్తున్నారు, పెద్ద అంగీ వేసుకుని వస్తున్నారు. ఈ ఈ డఫేదారులు వీళ్ళు వాళ్ళు చదువుతున్నారు. సకల శత్రువులను సంహరించిన ఓ చక్రవర్తి, మహాపరాక్రమవంతుడా అంటూ ఆయన వస్తున్నారు. ఆయన ఇలా కుంటుకుంటూ డై డయాబెటీస్ తోటి వస్తున్నాడు ఆయన. ఆయన ఏమి సకల శత్రువులను సంహరించిన చక్రవర్తి ఏం కాదు, ఆ మెడలో వేసిన కత్తి కూడా మొయ్యలేడు.
డాబు పహరా హుషార్ హుషార్ పహరా హుషార్, ఇదంతా డాబు సరి, అంతా డాంబీకం. సంస్కృతంలో దంభము అంటారు. అలాగ మీరు అహం చుట్టూ ఇంత దంభాన్ని పోగేసి పెడితే అది అది తత్వం అవదు, అది తత్వం నుంచి జారిపోవడమే అవుతుంది. కాబట్టి మీరు ఆ తత్వంలో నిలిచి ఉండండి, అహం అని నిలిచి ఉండండి. అహం ఇత్యయం అందాము. అయం ఈ ఆత్మ, అహం ఇతి అహం అనే అనుభవముగా ఉండును.